చిన్ని సీరియల్లో ఒక ఊహించని ట్విస్ట్ అయితే జరగబోతుంది. అయితే తెర వెనకుండి బాలరాజు మొత్తం చక్రం తిప్పుతున్నాడు. ఏ బాలరాజు అయితే చిన్ని కావేరీల జీవితాన్ని దేవా కోసం నాశనం చేశాడో, ఇప్పుడు అదే దేవా నిజస్వరూపం తెలుసుకుని బంగారం లాంటి భార్యని, వజ్రం లాంటి కూతుర్ని మిస్ చేసుకున్నందుకు బాధపడుతున్నాడు. అయితే స్నేహితుడని నమ్మి స్నేహితుడు ఎక్కడ బాధపడతాడో అని చెప్పేసి తను చూస్తుంటే ఆ ఏకంగా బాలరాజుని చంపించేద్దాం అనుకుంటాడు దేవా. దాంతో దేవా గురించి బాలరాజుకు మొత్తం తెలిసి ఇప్పుడు కథని మొత్తం మలుపు తిప్పబోతున్నాడు. అయితే నిన్నటి ఎపిసోడ్లో మనం చూసినట్టయితే నాగవల్లి కావేరిని చూసేస్తుంది. కావేరి మాత్రం ఎవ్వరికి అనుమానం రాకుండా ఏ రకంగానూ ఏమీ చేయకుండా నాగవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తూ సెల్ఫీ తీసుకుని ఇటు ఉషా, నా పేరు ఉషా, నా తీరు బిష అంటూ మాట మార్చేస్తుంది. దాంతో నాగవల్లికి ఇది కావేరీనా, నిజంగానే పీటీ టీచర్ ఉషానా అన్న విషయం తెలియదు. కానీ తన మనసులో కొండంత భారాన్ని తను నింపుకుంది. అయితే శ్రేయోభిలాషి చెప్పే వరకు నేను ఏ నిర్ణయమూ తీసుకోను అంటూ ఉష చెప్తుందనమాట. అయితే నిజానికి బాలరాజే తన శ్రేయోభిలాషని తెలిస్తే తన రియాక్షన్ గురించి పక్కన పెట్టేస్తే, తను మాత్రం అంటే కావేరి మాత్రం బాలరాజుని అంటే ఒక శ్రేయోభిలాషలా నమ్ముతోంది. అంటే బాలరాజు అని తెలియదు కానీ శ్రేయోభిలాష్ ఉన్నాడని నమ్ముతుంది అనమాట. ఇక విషయంలోకి వచ్చినట్టయితే కావేరి గురించి, చిన్ని గురించి, అలాగే బాలరాజు తన భర్త గురించి ముగ్గురు ఒక ఫ్యామిలీ అన్న విషయం అటు దేవాకి తెలీదు, ఇటు నాగవల్లికి తెలీదు. ఎలాగా అంటే నాగవల్లికి చిన్ని తెలుసు, చిన్ని వాళ్ళ నాన్న బాలరాజు అని తెలుసు. ఎందుకంటే మీకు గుర్తున్నట్టయితే పెట్రోల్ బంక్ దగ్గర గొడవ అవుతుంది. అప్పుడు గొడవ అయినప్పుడు చిన్నిని కొట్టబోతుంటే బాలరాజు ఆపుతాడు. అట్ the same point ఈ కావేరి భర్త బాలరాజు అని తెలియదు. కానీ దేవాకి బాలరాజు కావేరి మొగుడు పెళ్ళాలని తెలుసు, కానీ చిన్ని వాళ్ళ అమ్మాయి అని తెలియదు. నిజానికి చిన్ని వల్లే తనకి ప్రమాదం ఉందని తెలిసి చిన్నిని వెతికిస్తుంటాడు. కానీ ఈలోపు బాలరాజు బ్రతుకున్నాడని, కావేరి బ్రతికి ఉంటుందా లేదా అన్న విషయం పైన కన్ఫ్యూజన్లో ఉన్నాడు. బాలరాజు బ్రతుకున్నాడన్న విషయం అయితే తనకు తెలిసిందే. అయితే ఇక రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందంటే, ఈ నాగవల్లి కావేరి బ్రతికి ఉంది అన్న విషయాన్ని మొదట వాళ్ళ బావగారికి చెప్పదు, అంటే దేవాకి చెప్పదు. ఎందుకంటే ఇప్పుడు కావేరి బ్రతికి ఉంది అన్న విషయాన్ని కనుక చెప్తే తన గొప్పతనం పోయినట్టే కదా. అంటే ఇప్పుడు ఇవి ఈ నాగవల్లి ఏంటి, నేను కావేరిని చంపేశాను, నేను గొప్పదాన్ని, నేను అది ఇది అంటుంది, కానీ ఆ గొప్పతనం పోయినట్టే కదా. కానీ ఏమవుతుందంటే దేవాకి వేరే వాళ్ళు అంటే ఆ పోలీస్ వాళ్ళు, లాయర్లు ఫోన్ చేసి, ఏమండి కావేరి మీద కమిషన్ వేశారు, కావేరి బ్రతికే ఉంది అన్న విషయాలు కూడా తెలుస్తున్నాయి. ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా కావేరి పోస్ట్ మార్టం రిపోర్టు బాలరాజు మార్చేస్తాడు కదా, ఆ విషయాలన్నీ కూడా పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ కమిషన్ వేస్తారనమాట. వేసినప్పుడు ఏమవుతుందంటే కావేరి బ్రతికే ఉంది అన్న విషయం దేవాకి ఇండైరెక్ట్గా తెలుస్తుంది. వన్స్ కావేరి బ్రతికే ఉంది అన్న విషయం తెలిసింది అంటే ఖచ్చితంగా తనని వెతికి పట్టుకుంటారు. తనని వెతికి పట్టుకుంటే ఏమవుతుంది, నేను కాదండి అసలు దోషిని అని దేవా పేరు బయటకు వస్తుంది, తర్వాత బాలరాజు పేరు కూడా బయటకు వస్తుంది అన్నమాట. అయితే విషయం ఏంటంటే ఇప్పుడు ఈ దేవా దీన్ని అడుగుతాడు, ఎవరిని, మన నాగవల్లిని, ఏ కావేరి నువ్వు నిజంగానే చంపావా, ఎందుకంటే నాకు కమిషన్ వచ్చింది, తను బ్రతికే ఉందని వచ్చింది అనగానే ఇంకా నాగవల్లికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎగిరిపోయి అంటుంది, నేను చూశాను బావగారు కావేరిని అంటే, మరి నాకెందుకు చెప్పలేదు నువ్వు అది ఇది అని అంటుంటాడు. అంటే ఏంటంటే మ్యాటర్, ఇలా పీటీ టీచర్గా తను వచ్చింది అని చెప్పేసి అంటే ఇంకా బాలరాజు అదే మన దేవ ఏమనుకుంటాడంటే ఎలాగైనా సరే వేసేయాలి అని అనుకుంటాడు అనమాట. ఈ లోపు ఏమవుతుందంటే ఈ నాగవల్లి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, కానీ ఏమవుతుందంటే ఈ నాగవల్లి వాళ్ళ బావకి చెప్పక మునుపు, అంటే దేవాకి ఈ నిజం తెలియక ముందు, యాక్చువల్లీ దేవాకి ముందు నిజం తెలుస్తుంది, కానీ ఇప్పుడు ఆ నాగవల్లి ముందు బయట పెట్టేస్తే అవును తెలిసింది, కానీ నీకెలా తెలిసింది, నువ్వెందుకు పట్టించుకుంటున్నావు కావేరి నన్ను అడుగుతాడు కదా. అందుకని ఇద్దరికి తెలిసినా కూడా ఫస్ట్ బయట పడరు, తర్వాత పడతారు. ఈ లోపు ఏమవుతుందంటే ఈ నాగవల్లి కావేరిని చిన్నిని కావేరిని అటాక్ చేద్దాం అనుకుంటుంది. అయితే కావేరి బైక్ వెనకాల చిన్ని కూడా ఉంటుంది అనమాట. ఆ అటాక్ చేస్తున్న సమయంలో బాలరాజు చూసేస్తాడు. చూసేసి ఓహో ఈ నాగవల్లి గురించి తెలుసుకోవాలని చెప్పేసి చిన్ని దగ్గరికి వెళ్ళి అసలు ఎవరమ్మా నాగవల్లి అంటే, ఇలాగా మా ఫ్రెండ్ ఉన్నాడు కదా మహి, వాళ్ళ పిన్ని అంటాడు అనమాట. అంటే మహి వాళ్ళ నాన్న ఎవరో తెలుసు కదా బాలరాజుకి, దేవా మిస్సెస్ వాళ్ళ వైఫ్ నాగవల్లి అని తెలుసుకుని ఓహో ఇది కూడా దేవా బ్యాచ్ అయినా అని చెప్పేసి ఏం చేస్తాడంటే తన్ని తీసుకెళ్ళి కిడ్నాప్ చేస్తాడు. కిడ్నాప్ చేయించి తన మొహం బయట పడకుండా తనకి మాస్ వార్నింగ్ ఇస్తాడనమాట నాగవల్లికి. ఇచ్చి ఇంకొకసారి చిన్ని జోలికి కానీ పీటీ ఉష జోలికి కానీ వస్తే, ఎవరి జోలికైనా వెళ్తే మాత్రం ఎక్కడికక్కడ నీ పని చెప్తాను అని చెప్పేసి చెప్పడంతో ఇంకా నాగవల్లికి మాట్లాడటానికి ఏమి ఉండదు. ఎందుకనంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే బాలరాజు ఒక హీరో, తెర వెనక హీరోలా కాపాడుతున్నాడు. ఎందుకంటే చిన్నికి నమ్మకం పోయింది, అలాగే మన కావేరికి నమ్మకం పోయింది. ఇప్పుడు చిన్నికి అసలు నిజం చెప్పొచ్చు, కానీ వన్స్ తనకి తన అమ్మ అని తెలిస్తే తన ఆపలేం చిన్నిని. వన్స్ ఆపలేకపోతే నిజమంతా బయటపడిపోతే ఇప్పుడు దేవా నాగవల్లి వీళ్ళందరూ సెట్ అయిపోతారు, మళ్ళీ కావేరిని తీసుకెళ్లి జైల్లో పడేస్తారు.
ప్లస్ ఇంకోటి ఏంటంటే కావేరి విషయంలో ఈ నాగవల్లి ఇలా ప్రవర్తించిందన్న విషయం కూడా తర్వాత తెలుసుకుంటాడు అనమాట బాలరాజు. దాంతో ఇంకా నాగవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడనమాట. మొత్తానికైతే మాత్రం నాగవల్లి విషయంలో బాలరాజు ఇచ్చిన స్ట్రోక్కి నాగవల్లికి దిమ్మ తిరిగిపోతుంది. ప్లస్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇది దేవా కూడా చెప్పుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు పీటీ ఉష టీచర్ తన్ని కొట్టిందన్న విషయం చెప్పుకోలేదు కదా, అవమానం సిగ్గుపడిపోతుంది కదా, అలా అన్నమాట. సో మొత్తానికి అయితే మాత్రం ఇలా జరుగుతుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఇలా జరుగుతుంది ఫ్రెండ్స్. బాలరాజు చక్రం తిప్పిపోతున్నాడు.